శ్రీ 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 ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానము, తూర్పు కనుపూరు గ్రామం, చిల్లకూరు మండలం, తిరుపతి జిల్లా. జాతర మహోత్సవ ఆహ్వానము మార్చి ఇరవై ఐదవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు. మార్చి ఇరవై ఐదవ తేదీ జాతర ప్రారంభము. సాయంత్రం ఆరు గంటలకు సింహవాహన సేవ. ఇరవై ఆరవ తేదీ ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ అమ్మవారికి పూలంగి సేవ. పగలు శ్రీ పోలేరమ్మ అమ్మవారి నిలుపు, శ్రీ గురునాథ స్వామి గ్రామోత్సవము, రాత్రి ఉయ్యాల సేవ. ఇరవై ఏడవ తేదీ యార శ్రీ గురునాథ స్వామి శ్రీ అంకమ్మ దేవతల ఉత్సవము, గొల్లల వేడుకలు. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ అమ్మవారికి బంగారు చీరతో అలంకారం. ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటలకు శ్రీ పోలేరమ్మను వెళ్లనంపు ఉత్సవము. ప్రతిరోజు సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. కావున భక్తులెల్లరూ విచ్చేసి శ్రీ అమ్మవారిని దర్శించి తరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు కొమ్మలపూడి నవీన్ కుమార్, కార్యనిర్వహణాధికారి.
చంద్రగిరిలో నియోజకవర్గ జనసేన కేంద్ర కార్యాలయాన్ని జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి దేవర మనోహర్ ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్, తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, రైల్వే కోడూరు శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ అరవ శ్రీధర్, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఆకేపాటి సుభాష్ని నాగేంద్ర, బీజేపీ నాయకులు పురుషోత్తం నాయుడు, టీడీపీ నాయకులు దొడ్ల కరుణాకర్ రెడ్డి మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తవం ఉపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణ గురుర్బ్రహ్మ గురుర్విష్ణు దీపం జ్యోతిః పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సర్వదే సాధ్యం సంధ్యాదీపానమోస్తుతే. దీపాన్ ప్రజ్వల్య యజమానస్య నూతన రాజకీయ భవన ప్రారంభ మహోత్సవాంగయజ్ఞకర్మణి మహాలక్ష్మీ స్వరూపీణాం దీపాన్ ప్రజ్వల్య గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురు దక్షిణామూర్తయే నమో నమః. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ ఉమామహేశ్వరాభ్యాం నమః. ప్రాతః సంధ్యాంగ ప్రార్థ నమస్కారాఖ్యం కరిష్యే. ఈ పండుగ చక్రం పండుగ చక్రం రథం చ వరదం హస్తైర్బిభ్రాణం భూషకద్వయం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధాన్లిప్తాంగం రక్తపుష్పైః సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ సృష్ట్యాదౌ ప్రకృతేః పురుషాత్ పరం ఏవం ధ్యాయంతి యో నిత్యం స యోగి యోగినాం వరః. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తేస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ప్రథమస్య మహాగణాధిపతిమావాహయామి. వినాయకుడు ఒక్కొక్కరుగా వేస్తుంది. ప్రణోదేవి సరస్వతి వాణిర్భిర్వాజినీపతి దీనా పవిత్రేవత శ్రీమాత్రే సరస్వతి నమః. ఆవాహయామి.
సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురాం తారానాయకశేఖరాం స్మితముఖీమాపీన వక్షోరుహాం పాణిభ్యాం మణిపూర్ణరత్న దశకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రక్తఘటస్థ రక్తచరణాం ధ్యాయేత్ పరామాంబికాం. యాసా పద్మాసనస్థా విపుల కటితటీ పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనాభిస్తనభరణమిత శుభ్రవస్తాతర్య లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మణికన ఖచితైః స్నాపితా హేమకుంభైః నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తా. మహాలక్ష్మీం ఆవాహయామి. కుమారం బ్రహ్మస్యం స్కందదేవం గుహమూలగుణం రుద్రే తేజస్వరూపం సేనాశ్యం తారకగ్రం గురుమరణపతిం కార్తికేయం షడాననం సుబ్రహ్మణ్యమయూరధ్వజరథ సహితం దేవదేవం నమామి. వల్లీ దేవయాని సమేత సుబ్రహ్మణ్యేశ్వరమావాహయామి, స్థాపయామి, పూజయామి, అభిముఖే కరోమి. క్షేత్రే అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణాం మధ్యే శ్రీమదా మంగళకర క్రోధినామ సంవత్సర ఉత్తరాయణ శిశృతో ఫల్గుణ మాసే కృష్ణపక్షే దశమ్యాదో భానువాసరయుక్తాయాం శుభోత్తరాషాఢ నక్షత్రయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం విశేషేణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్మిన్ సమాస గోత్రోద్భవస్య కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, కృష్ణాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, పద్మనాభాయ నమః,
ఈడ పార్టీ ఆఫీస్ కాడ ఉన్నాం కింద.
ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనాకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
అయ్యయ్యో స్వామి, రాత్రి నుంచి ఈడ ఉన్నాము.
ధూపం. హరి ఓం. ప్రకృతి నమః, వికృతి నమః, విద్యాయ నమః, సిద్ధాయ నమః, విభూతి నమః, సురభ్య నమః.
చిత్తూరు జనసేన పార్టీ ఉమ్మడి జిల్లాలో భాగంగా చంద్రగిరి నియోజకవర్గం మన జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు దేవర మనోహర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఆరు మండలాల జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ జన సైనికులు, వీర మహిళలు, నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ కార్యాలయము ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. దానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఉమ్మడి జిల్లా చిత్తూరు ఉమ్మడి జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు మన పసుపులేటి హరిప్రసాద్ గారికి, అదేవిధంగా మన కోడూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఎమ్మెల్యే గారికి మన అరవ శ్రీధర్ గారికి, కోడూరు నియోజకవర్గ నాగే కోడూరు నియోజకవర్గ జనసేన పార్టీ క్రియాశీల నాయకులు నాగేంద్ర గారికి, అదేవిధంగా మన చంద్రగిరి మండలం నుంచి విచ్చేసిన ప్రతి ఒక్క జనసేన పార్టీ నాయకులందరికీ, వీర మహిళలందరికీ, నాయకులందరికీ మరొకసారి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఈరోజు మన ఉమ్మడి జిల్లాలో ఇప్పటికే చాలా కార్యాలయాలు ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అందరి ఆధ్వర్యంలో మన నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రారంభించడం మనస్ఫూర్తిగా దేవర మనోహర్ గారిని అభినందిస్తూ, ఈ ఒక్క జనసేన పార్టీ సిద్ధాంతాలను మన జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా మనమందరం చంద్రగిరి నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి నాయకుల భాగస్వాములో మనం అందరం ఉన్నాం. గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దయచేసి మనం మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఒక అనుభవశాలైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, దేశాధినేత మోదీ గారిని, ముగ్గురు ఇద్దరిని ముగ్గురు జత కలిసి మొన్న జరిగిన ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గ వర్గాలకు నూట అరవై నాలుగు నియోజకవర్గాలు అత్యధిక స్థానాలు గెలిపించుకున్న ఏకైక పార్టీ ఎన్డీఏ కూటమి పార్టీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దీనికి మనం మన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆ విధి విధానాలకు మనం అనుగుణంగా ముందుకెళ్ళాలి, అందరినీ కలుపుకొని వెళ్ళాలి. కుల మతాలు వదిలేసి, కులమత భేదాలు లేకుండా, వర్గ విభేదాలు లేకుండా మూడు పార్టీలని సమన్వయంతో మెలిగి ముందుకు వెళ్ళి అభివృద్ధి పదంలో నడిపించాలి. మన పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా ముందుకు నడవాలని మరొకసారి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ, అదేవిధంగా మొన్న జరిగిన సభ్యత నమోదు కార్యక్రమాలలో కూడా చంద్రగిరి మండలం అద్భుతంగా సాధించారు. ఇంకా ఎక్కువగా నెక్స్ట్ దీనికి చేయాలనేసి మనస్ఫూర్తిగా చంద్రగిరి మండల నాయకుల్ని కోరుకుంటూ, మనం అభివృద్ధి ధ్యేయంగా, పేదల అభ్యున్నతి ధ్యేయంగా మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తున్నారు. ఏకకాలంలో గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభలు నిర్వహించి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విడుదల చేసి మూడు వేల ఏడు వందల డెబ్బై కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేసి రాష్ట్రంలో అన్ని పంచాయతీల్లో ఒక పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మన సంక్రాంతి పండుగకు ఒక పండుగ వాతావరణంతో పల్లె వీధులు, రోడ్లు, కాలువలు, పల్లెలు అన్ని పండుగ వాతావరణం చేసుకోవడం అది ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి దక్కింది. వరల్డ్ రికార్డ్ చేశారనేసి కూడా ఈ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతోంది. ఏ గ్రామీణ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన నాయకుడు లేరు. మన నాయకుడు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చేశారనేసి కూడా నిదర్శనం. దానికి ప్రూఫ్ ఉంది, రికార్డ్ బద్దలైంది అనేసి కూడా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఒక పార్టీ స్థాపించి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలని నిలబెట్టి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సంపాదించిన పార్టీ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు అనేసి కూడా ఈ సందర్భంగా మరొకసారి మనం గుర్తు చేసుకోవాలి. రేపు జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సింగిల్ విండోలు ఇవన్నీ కూడా వస్తున్నాయి. మనం భాగస్వాములో ఉన్నాం. మనకు మన నాయకుడు ఏ ఏ గ్రామాలలో మనకు బలం ఉందో పెంచుకోవాలి. ఇప్పటి నుంచి ఇంకా ఆరు నెలలు, ఎనిమిది నెలలు, సంవత్సరం టైం ఉంది. ఈ సంవత్సరం లోపల జనసేన పార్టీ ఏ పంచాయతీలో సర్పంచ్గా నిలవాలి, ఎంపీపీగా ఏ మండలంలో ఎంపీపీగా నిలవాలి, జెడ్పీటీసీగా నిలవాలి అనే ఒక ఆలోచన విధానం జన సైనికులకు, నాయకులకు ఇప్పటి నుంచి రావాలి. సేవాభావం చేయాలి. మన నాయకుడు పది సంవత్సరాల ఆటుపోట్లు ఎదుర్కొని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అవమానాలు భరించి రెండు వేల ఇరవై నాలుగులో రికార్డు సృష్టించడం జరిగింది, రికార్డు బద్దలు కొట్టడం జరిగింది. కాబట్టి మనం కూడా ఇప్పటి నుంచి మన నాయకుడు ఎలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడో ఆ విధంగా మనం కూడా ఎదుర్కొని మనకు భాగస్వామ్యంలో ఉన్నాం. మనకు తెలుగుదేశం పార్టీ సపోర్ట్ ఇస్తుంది, బీజేపీ పార్టీ సపోర్ట్ ఇస్తుంది, మన పార్టీతో కూడా మనం ఉంటాము. వాళ్ళ ఇద్దరి సహాయ సహకారాలు తీసుకోవాలి. ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే సోదరులు పులివర్తి నాని గారు సహాయ సహకారాలు కూడా మనకు ఎంతైనా అవసరం ఉంది. ఆయన సహాయ సహకారాలు కూడా తీసుకోండి. ఆయన కూడా ఎక్స్ప బాగా అనుభవశాలి. ఆయన కూడా ప్రతి ఒక్కరికి దగ్గర చేసి వీలైనంత వరకు న్యాయం చేస్తారు. ఖచ్చితంగా కూడా ఏదైనా ఒకటో రెండో జరగకపోతే మన ఇన్ఛార్జీ చెప్పండి. ఇన్ఛార్జీ చేయకపోతే జిల్లా అధ్యక్షులు హరిప్రసాద్ గారు ఉన్నారు.
నన్ను వెన్ను నడిపిస్తున్న చంద్రగిరి నియోజకవర్గ మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో కేంద్ర కార్యాలయాన్ని ప్రారంభించడానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మా అన్న ఆత్మీయులు, రాయలసీమలోనే అత్యంత మెజారిటీ చేసిన నా అన్నయ్య శ్రీ తిరుపతి ఎమ్మెల్యే ఆర్ఎన్ శ్రీనివాసులు గారు ముఖ్య అతిథిగా, అలాగే ప్రభుత్వ విప్ మరియు రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు, అలాగే మా గురువు గారు జిల్లా అధ్యక్షులు పసుపులేటి హరిప్రసాద్ గారు, అలాగే రాష్ట్ర కార్యదర్శులు తాతంశెట్టి నాగేంద్ర, అకేపటి సుభాషిణి గారు, మరియు ఎన్డీఏ కూటమి మిత్రులు టీడీపీ యువ నాయకులు, రాష్ట్ర నాయకులు దొడ్ల కరుణాకర్ రెడ్డి గారు, బీజేపీ నియోజకవర్గ నాయకులు మేడసాని పురుషోత్తం నాయుడు గారు ముఖ్య అతిథులుగా మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా చాలా సంతోషంగా గర్వంగా ఉంది ఈరోజు చేయడానికి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చంద్రగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీని బలోపేతం దిశగా చేస్తూ గత పది నెలలుగా కూటమి ప్రభుత్వంలో నేను కొద్దిగా ప్రజా సేవలో తక్కువ ఉన్నాను. సో కాబట్టి మేమందరం కూడా కలిసి పార్టీని ముందుకు తీసుకెళ్తూ మా ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా పార్టీ పెద్దలు, మా అధ్యక్షులు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు పార్టీని అభివృద్ధి చేస్తూ ఇంకో వంద మంది నాయకులను తీర్చే విధంగా తిరుపతిలో ఆల్రెడీ జనసేన ఉంది, చంద్రగిరిలో కూడా జనసేన పార్టీని విస్తృతం చేస్తూ ప్రజా సేవలో, ఎందుకంటే మనం పది సంవత్సరాలు ఆ నాయకుడు బాగలేదని కూటమి నాయకుడిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకున్నాం. కాబట్టి ప్రజా సేవ చేస్తూ ప్రజలకు అండదండగా వెన్నుగా ఉండు చంద్రగిరిలో ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉండి ప్రజల్ని సమస్యల నుంచి పరిష్కారం చేస్తూ ముందుకు వెళ్లాలని కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు చెప్తున్నా, ఇది కూటమి ప్రభుత్వం ఒక్కరిది కాదు, కూటమి ప్రభుత్వం జనసేన టీడీపీ బీజేపీ ప్రభుత్వం. ప్రభుత్వ నాయకులందరూ కూడా ప్రజలని, ప్రజా నాయకుల్ని, జనసేన నాయకులకు కూడా విలువలు ఇచ్చి ముందుకు వెళ్తూ చంద్రగిరి నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకోవాలని చెప్పి కూడా మేమందరం ఈ సమావేశం పరంగా నేను కోరుతున్నాను. అదేవిధంగా ఈ యొక్క మీడియా సమావేశానికి నాయకులకి ఘన స్వాగతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇచ్చేసిన మా అన్నదమ్ములందరూ కూడా పాదావందనాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై Pawan Kalyan. Thank you and all.
మొన్న పిఠాపురం సభలో ఒకరు అడిగారు, ఒక మీడియా మిత్రులు, అన్ని బాగా చెప్పారు సార్, మరి ముఖ్యమంత్రిగా ఎప్పుడైతారు పవన్ కళ్యాణ్ గారు అని. నేను ఒకటే మాట చెప్పడం జరిగింది, పవన్ కళ్యాణ్ గారు రాజకీయ ప్రవేశం అధికారం కోసం కాదు. పవన్ కళ్యాణ్ గారు ఆశయంతో రాజకీయాల్లోకి వచ్చారు. ప్రజల తరఫున నిలబడి పోరాడడానికి పార్టీని స్థాపించారు. ఈరోజు రెండు వేల పద్నాలుగులో ఒక్కడితో మొదలైన ప్రస్థానం ఈరోజు రాష్ట్రంలో, దేశంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముఖ్య కారకులు ఎవరు అంటే అది పవన్ కళ్యాణ్ గారు అనే విషయం అందరూ తెలియజేస్తారు. ఒక నాయకుడు ఎప్పుడైతే ప్రజల వైపు నిలబడి వాళ్ళ కష్టాల కోసం నిలబడతారో, పోరాటం చేస్తారో వాళ్ళు ప్రజల గుండెల్లో నిలిచిపోతారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పోరాటం కాదు, పోరాటం చేస్తే చే ఎన్ని రోజులు చేసినా మనం అధికారంలోకి రావాలి, అధికారంలో వస్తే గానీ మనం ప్రజలకు ఏం చేయాలో అది చేయలేము అనే ఆలోచనతో రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క సీటు వచ్చి వేరే ఏ పార్టీ అయినా రాష్ట్రంలో చాలా పార్టీలు పుట్టాయి. ముఖ్యమంత్రుల పిల్లలు, ముఖ్యమంత్రుల భార్య, ముఖ్యమంత్రుల కొడుకులు కూడా ఆ పార్టీలు పెట్టారు. ఆ పార్టీలన్నీ కూడా గాలికి ఎగిరిపోయాయి. ఎందుకంటే వాళ్ళు అధికారం కోసం పార్టీలు పెట్టారు. పవన్ కళ్యాణ్ గారు ఆశయంతో ప్రజల కోసం పార్టీ పెట్టారు. కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో కూడా గట్టిగా నిలబడి ఈరోజు రాష్ట్రం కాదు దేశమే గర్వించదగ్గగా ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలో ఏ పార్టీ కానీ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అంటే ఎన్ని సీట్లు నిలబడితే అన్ని సీట్లు గెలిచిన పార్టీ భారతదేశంలో లేదు. ఏకైక పార్టీ జనసేన పార్టీ. ఆ నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని గర్వంగా నేను అందరికీ చెప్తున్నాను. ఈరోజు ముఖ్యంగా అభినందిస్తున్నాను చంద్ర చంద్రగిరి నియోజకవర్గంలో మనోహర్ గారి ఆధ్వర్యంలో అందరూ మండలాధ్యక్షులు కూడా ఏకతాటిపై ఈరోజు జనసేన పార్టీని చంద్రగిరి నియోజకవర్గంలో బలం చే బలోపేతం చేయాలని ఏదైతే ఆశయం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో, పవన్ కళ్యాణ్ గారు మొన్న కూడా మొన్న కూడా చెప్పారు, ఒక్కొక్క అసెంబ్లీలో నూరు మంది నాయకుల్ని, యువ నాయకుల్ని, ప్రజల వైపు నిలబడి పోరాడే నాయకులు తయారు చేస్తారని, ఆ ఆ శకం చంద్రగిరిలోనే మొదలు కావాలని నేను మనోహర్ గారికి విన్నవించుకుంటాను. అలాగే
ఒక్కతాటిపై మండలాధ్యక్షులంతా వచ్చి ఈరోజు చంద్రగిరి పట్టణంలో జనసేన పార్టీని బలోపేతం చేసే విధంగా మన ఎమ్మెల్యే గారు ఆనంద్ శ్రీనివాస గారు చెప్పినట్టు రాబో ఎన్నికల్లో రాబో ఎన్నికల్లో సర్పంచ్లు అయితే ఏమి, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా జనసేన తన పందాను, జనసేన నాయకత్వాన్ని డెవలప్ చేయాలని చంద్రగిరి నియోజకవర్గంలో నేను మనోహర్ గారిని, మండలాధ్యక్షుని గారిని కోరుకుంటాను. అలాగే అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా మిత్రులందరికీ కూడా.